పూర్వం ఒక రాజ్యంలో వీరభద్రం అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి మంచి మాటలు వినడం అంటే ఇష్టం. ఎవరైనా మంచి మాటలు చెప్తే అవి వినాలనే ఆశ అతనికి ఎక్కువగా ఉండేది. వినడమే కాదు, అవి చక్కగా పాటించేవాడు కూడా. అలా ఒకరోజు ఒక సాధువు ఆ ఊరిలోకి వస్తాడు. వీరభద్రం ఆ సాధువుని కలిసి, స్వామీజీ స్వామీజీ నాకు కొన్ని మంచి మాటలు చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు, నేను ఊరికే మంచి మాటలు చెప్పను నాయన, నేను ఊరికే చెప్తే అవి నువ్వు విని వృధాగా వదిలేస్తావు, అందుకని నేను చెప్పే మాటలకు ఖర్చు అవుతుంది అని అంటాడు ఆ సాధువు. సరే స్వామి, ఎంత ఖర్చు అవుతుంది అని అంటాడు వీరభద్రం. నేను చెప్పే ఒక మంచి మాటకి ఒక వంద రూపాయలు అవుతుంది అని అంటాడు ఆ సాధువు. అలాగే అని చెప్పి ఒక వంద రూపాయలు ఇచ్చి ఒక మంచి మాట చెప్పు స్వామి అని అడుగుతాడు. అప్పుడు ఆ స్వామీజీ ఇలా చెప్తాడు. ఒక సామాన్యుడిగా ఉండి ఒక మంచి స్థాయికి వెళ్ళాడనుకో, అతన్ని నువ్వు సామాన్యుడిగా చూడొద్దు. అతను ఏ స్థాయి నుంచి వచ్చాడో అనేది నువ్వు మర్చిపోయి ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడు అనేది మాత్రమే నువ్వు గుర్తుంచుకొని అతన్ని గౌరవంగా నువ్వు పలకరించాలి. ఇప్పుడు ఉదాహరణకి నీతో పాటు ఉన్న వ్యక్తి అతనికి కాలం కలిసి వచ్చి ఒక పెద్ద స్థాయికి వెళ్తే అతన్ని నువ్వు అరే ఒరే అని పిలవకూడదు. అతని స్థాయికి తగ్గట్టు నువ్వు గౌరవించి మాట్లాడాలి అని చెప్తాడు ఆ స్వామీజీ. అప్పుడు వీరభద్రం, నాకు ఇంకొక మంచి మాట చెప్పు స్వామీజీ అని అడుగుతాడు. ఇంకో మంచి మాట చెప్పడానికి ఇంకో వంద రూపాయలు ఖర్చు అవుతుంది అని అంటాడు ఆ స్వామీజీ. సరే అని చెప్పి అతని జేబులో ఉన్న ఇంకో వంద రూపాయలు ఇచ్చి ఇంకో మంచి మాట చెప్పు అని అడుగుతాడు వీరభద్రం. అప్పుడు స్వామీజీ రెండో మంచి మాటగా ఇలా చెప్తాడు. నీకు ఇతరుల రహస్యం తెలిసినప్పుడు అది బహిరంగంగా చెప్పవద్దు. ఆ రహస్యం అందరికీ తెలిసి అందరూ మాట్లాడుకున్నా సరే నువ్వు మాత్రం ఆ రహస్యాన్ని ఎవరికీ చెప్పకూడదు అని అంటాడు ఆ స్వామీజీ. వీరభద్రానికి స్వామీజీ చెప్తున్న మంచి మాటలు చాలా నచ్చాయి. అందుకని ఇంకొక వంద రూపాయలు ఇచ్చి ఇంకో మంచి మాట చెప్పమని అడుగుతాడు. అప్పుడు స్వామీజీ మూడో మంచి మాటగా ఇలా చెప్తాడు. పని వాళ్ళు చేసే పని నువ్వు చెయ్యకు. అంటే నీ కింద పని చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి నీ సమయాన్ని వృధా చేసుకోకుండా నీ పని మాత్రమే నువ్వు చూసుకో, వాళ్ళ పని వాళ్ళని చేయనియ్యి అని అంటాడు స్వామీజీ. వీరభద్రం జేబు చూస్తే ఇంకొక వంద ఉంటుంది. ఆ వందతో కూడా ఇంకో మంచి మాట చెప్పించుకోవాలి అని అనుకొని ఆ వంద రూపాయలు కూడా ఇచ్చి ఇంకో మంచి మాట చెప్పు స్వామీజీ అని అడుగుతాడు. అప్పుడు స్వామీజీ నాలుగో మంచి మాటగా ఇలా చెప్తాడు. నీకు అవమానం జరిగిన చోట నువ్వు ఉండొద్దు. నిన్ను తక్కువ చేసి మాట్లాడినా నిన్ను కించపరిచినా ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అక్కడ ఉండొద్దు అని చెప్తాడు స్వామీజీ. ఆ నాలుగు మాటలు గుర్తుపెట్టుకొని స్వామీజీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వీరభద్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వీరభద్రానికి చాలా నష్టం జరుగుతుంది. ఆ ఏడు వచ్చిన వరదల కారణంగా వీరభద్రం వ్యాపారం చాలా నష్టపోతుంది. అదే కారణంగా వీరభద్రం పక్క రాజ్యానికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అతనికి భార్య పిల్లలంటూ ఎవరూ లేరు, ఒక్కడే ఉండేవాడు. అతని దగ్గర కొంచెం డబ్బు మాత్రమే ఉంటుంది. ఆ కొంచెం డబ్బుతోనే అతని దగ్గర ఉన్న సామాన్లు అన్నీ సర్దుకొని పక్క రాజ్యానికి వెళ్తుంటే అతని దగ్గర పనిచేసే గుమ్మస్తా ఒకడు వీరభద్రం దగ్గరికి వచ్చి, అయ్యా నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్తాడు. అప్పుడు వీరభద్రం, నువ్వెలా వస్తావు, నీకు పెళ్ళైంది కదా, నీకు భార్య పిల్లలు ఉన్నారు, నువ్వు ఇప్పుడు నాతో పాటు వస్తే వాళ్ళెలా అని అంటాడు వీరభద్రం. లేదయ్యా, నేను కూడా మీతో పాటు వస్తాను, ఇప్పుడు మీరు పక్క రాజ్యానికి వెళ్ళి వ్యాపారం చేస్తారు కదా, నేను కూడా మీతో పాటు కొంచెం డబ్బు సంపాదించుకొని ఆ డబ్బుతోటి మళ్ళీ ఈ ఊరు తిరిగి వస్తాను, అప్పుడు నా భార్య బిడ్డల దగ్గర ఉంటాను అని చెప్తాడు. సరే అని చెప్పి వీరభద్రం గుమ్మస్తా ఇద్దరూ కలిసి పక్క రాజ్యానికి బయలుదేరారు. వాళ్ళు పక్క రాజ్యం చేరుకుంటారు. పక్క రాజ్యంలో ఒక చెట్టు నీడలో ఉంటారు వాళ్ళు. వీరభద్రం తనతో పాటు తెచ్చుకున్న కొంచెం డబ్బు గుమ్మస్తాకి ఇచ్చి, నువ్వు ఊర్లోకి వెళ్ళి మనకి తినడానికి ఏమైనా తీసుకునిరా, అలాగే మన నివాసం ఉండడానికి కూడా ఏదైనా ఇల్లు చూడు అని చెప్పి పంపిస్తాడు. ఆ రాజ్యపు రాజు పదిహేను రోజుల క్రితమే చనిపోయి ఉంటాడు. అప్పటికే ఆ రాజ్యానికి రాజు ఉండడు. ఆ ఊరు వారంతా ఇలా అనుకుంటారు, ఎవరైతే మన ఊరికి కొత్తవారు పాదయాత్ర చేసుకుంటూ వస్తారో వారిని మనం రాజుగా నియమించుకుందాం అని మాట్లాడుకుంటారు. వీరభద్రం దగ్గర పనిచేసే గుమ్మస్తాను చూసి ఊరు వారంతా, ఈ మనిషి కొత్త మనిషి మన ఊరు వచ్చారు, ఇతనే మన రాజు అని ప్రకటిస్తారు. ఎంతసేపటికి గుమ్మస్తా వీరభద్రం దగ్గరికి రాకపోవడంతో ఇంకా రావట్లేదేంటి అని అనుకొని వీరభద్రం కూడా గుమస్తాని వెతకడానికి వెళ్తాడు. వీరభద్రానికి అర్థమవుతుంది గుమస్తా రాజు అయ్యాడని. అప్పుడు స్వామీజీ చెప్పిన మొదటి మంచి మాట వీరభద్రానికి గుర్తొస్తుంది. నీతో పాటు ఉన్న వ్యక్తి గొప్ప స్థాయిలోకి వెళ్ళినప్పుడు నువ్వు అతన్ని గౌరవించాలి అని. అలాగే వీరభద్రం గుమస్తా దగ్గరికి వెళ్ళి రాజాగారు అని గౌరవంగా పలకరిస్తాడు. అప్పుడు గుమ్మస్తా ఎంతో పొంగిపోయి, నేను ఇతని దగ్గర పనిచేసా, అయినా కూడా ఇతను నన్ను గౌరవిస్తున్నాడు అని ఆ వీరభద్రాన్ని మంత్రిగా ప్రకటిస్తాడు. గుమ్మస్తా భార్య అంటే రాజు. రాజు భార్య ఆమె ప్రవర్తన మంచిగా ఉండేది కాదు. భర్త దూరంగా ఉండడంతో ఆమె చెడు తిరుగుళ్ళు తిరిగేది. ఇప్పుడు ఆమెని రాణిగా తీసుకొచ్చుకొని ఆ రాజ్యంలో ఉండేవాడు. అలా ఒకరోజు రాణిగారు ఒక సైనికుడితోటి అక్రమ సంబంధం పెట్టుకుంటుంది. అలా సైనికుడు రాణి ఏకాంతంగా ఉన్న సమయంలో చూడకూడని దృశ్యం చూస్తాడు వీరభద్రం. వీరభద్రానికి భయం కలుగుతుంది. అప్పుడు స్వామీజీ చెప్పిన రెండో మంచి మాట గుర్తొస్తుంది, ఇతరుల రహస్యాన్ని నువ్వు ఎవరికీ చెప్పవద్దు అని.
అప్పుడు వీరభద్రం అతని దగ్గర ఉన్న ఒక శాలువా తీసుకొని వాళ్ళిద్దరూ ఎవరికీ కనపడకుండా ఉండడానికి వాళ్ళిద్దరికీ అడ్డుగా పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాణి ఆ శాలువను చూసి, ఈ శాలువ ఇక్కడ ఉందంటే మన ఇద్దరిని ఎవరో చూశారు అని ఆ శాలువ ఎవరిదో అని చెప్పి కనుక్కుంటుంది. చూస్తే అది వీరభద్రందయి ఉంటుంది. అప్పుడు రాణి రాజుగారి దగ్గరికి వెళ్ళి, మంత్రి అయిన వీరభద్రం ప్రవర్తన నాకు నచ్చట్లేదు, అతను నన్ను చెడుగా చూస్తున్నాడు అని లేనిపోని మాటలను కల్పించి రాజుగారికి చెప్తుంది. రాజుగారికి ఎక్కలేని కోపం వస్తుంది. ఎంతైనా అతని కింద పనిచేసినవాడు కాబట్టి అందరి ముందు శిక్షిస్తే బాగుండదని మంత్రిగా అతనే ప్రకటించాడు కదా, మళ్ళీ అందరి ముందు పరువు పోతుందని అనుకొని దానికి ఒక ఆలోచన చేశాడు. రాజు వీరభద్రాన్ని పిలిచి కసాయివాడి దగ్గరికి వెళ్ళి మాంసాన్ని తీసుకురా అని చెప్పి పంపిస్తాడు. అప్పుడు వీరభద్రం సాధువు చెప్పిన మూడో మాట గుర్తు తెచ్చుకొని, ఈ మాంసాన్ని తీసుకురావడానికి ఇంత చిన్న పనికి నేనెందుకు అని అనుకొని అతని కింద పనిచేసే సైనికుడిని పంపిస్తాడు. ఆ కసాయివాడికి రాజు ముందే చెప్పాడు, నీ దగ్గరికి మాంసం అని ఎవరైతే వస్తారో వాళ్ళని అక్కడే చంపేయని. ఈ సైనికుడు వెళ్ళి ఆ కసాయివాడి దగ్గర మాంసం అని అడిగాడు. అంతే, ఆ కసాయివాడు ఆ సైనికుడిని అక్కడే చంపేశాడు. రాజుగారికి అసలు నిజం తెలుస్తుంది. వీరభద్రాన్ని తప్పేం లేదు, తప్పంతా రాణిదే అని. రాణియే వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని అది వీరభద్రం చూసేసరికి వీరభద్రం మీద తప్పుడు నిందలు వేసిందని తెలుసుకుంటాడు. అయ్యో, ఎంత పొరపాటు చేశానే, ఏ తప్పు చేయని వీరభద్రాన్ని చంపించాను అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు అటుగా వీరభద్రం వస్తూ ఉంటాడు. వీరభద్రాన్ని చూసి రాజు సంతోషంతో ఇలా అంటాడు, నువ్వు బ్రతికే ఉన్నావా? ఆ దేవుడు నాతోటి ఆ తప్పు చేయకుండా నన్ను చూశాడు, అందుకే ఈరోజు నువ్వు బ్రతుకున్నావు, నన్ను క్షమించు వీరభద్రం అని రాజు వీరభద్రంతో అంటాడు. అప్పుడు వీరభద్రానికి మొత్తం తెలుస్తుంది. అంటే అతన్ని చంపించడానికే కసాయి కొట్టుకు పంపించాడు అని, తప్పంతా తనదే అని రాజు అనుకున్నాడని వీరభద్రానికి తెలుస్తుంది. అప్పుడు వీరభద్రాన్ని వాళ్ళు అవమానించినట్టే కదా, అందుకని సాధు చెప్పిన నాలుగో మాట గుర్తొచ్చి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా వెళ్ళిపోతుంటే రాజుగారు ఎంతో బ్రతిమాలినా సరే వీరభద్రం మాత్రం అక్కడ ఉండకుండా అతను ఇన్ని రోజులు మంత్రిగా ఉన్న సంపాదించుకున్న ఆ కొంచెం డబ్బుతో వెళ్ళి పక్క రాజ్యానికి వెళ్ళిపోయాడు. అతను సంపాదించుకున్న డబ్బులతో ఇంకో వ్యాపారం పెట్టుకొని సంతోషంగా జీవనం సాగించాడు వీరభద్రం. కథ సమాప్తం.